జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. తులారాశిలో స్వాతి నక్షత్రం ఉన్నది. స్వాతి నక్షత్ర వరునికి అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలు పరిశీలించుదాం. అశ్విని 27 పాయింట్స్, భరణి 29 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలు 25 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలు 27 పాయింట్స్, ఆరుద్ర 27 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలు 27 పాయింట్స్, పునర్వసు 4వ పాదం 27 పాయింట్స్, పుష్యమి 26 పాయింట్స్, పూర్వ ఫల్గుని 24 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 25 పాయింట్స్, హస్త 26 పాయింట్స్, చిత్త 1, 2 పాదాలు 19 పాయింట్స్, చిత్త 3, 4 పాదాలు 27 పాయింట్స్, స్వాతి 28 పాయింట్స్, విశాఖ 1, 2, 3 పాదాలు 19 పాయింట్స్, మూల 21 పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం 27 పాయింట్స్, పూర్వాషాఢ అర నుండి 4వ పాదం వరకు 26 పాయింట్స్, ధనిష్ట 1, 2 పాదాలకు 26 పాయింట్స్, ధనిష్ట 3, 4 పాదాలకు 22 పాయింట్స్, శతభిషం 20 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 పాదాలకు 28 పాయింట్స్. స్వాతి నక్షత్ర జాతకులకు మధ్యమమైనవి నక్షత్రాలు లేవు. స్వాతి నక్షత్రానికి వైరి నక్షత్రం రోహిణి. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.